ఎప్పుడు వచ్చాడో ఆమె గది దాటుతూ ఉండగా ఆమె చేతిని పట్టుకుని లోపలికి లాగేశాడు కృష్ణ. నేరుగా వెళ్లి ఆమె వీపు భాగం అతని ఛాతిని గుద్దుకుంది. ఊహించని అతని చర్యకు ఒక్క క్షణం ఆమె గుండె అదిరింది. ఆమె గుండె వేగం హైవేపై వెళ్లే కారు వేగాన్ని తలపించింది. వెనువెంటనే ఆమె అరచేతులు చెమటలు పట్టేశాయి. టెన్షన్గా నలుపుకుంటున్న చేతుల్లో పట్టు నిలవదు. అతని మొదటి స్పర్శకే ఆమె అంతగా బెదిరిపోయింది. గడియ పెట్టడానికి ముందుకు అడుగువేశాడు కృష్ణ. వెంటనే అంటూ గొంతు నుండి అతి కష్టం మీద మాటని పెకుల్చుకుంటూ కంగారుగా పిలిచింది మౌనిక.
ఏవండి?
మొదటిసారి ఒక మగాడి స్పర్శ తగిలిందేమో రోమాలు నిక్కబొడుచుకున్నాయామెకి.
మిస్సెస్ మౌనిక
అంటూ సూటిగా ఆమె వైపు చూశాడతడు. అతని గొంతుకు ముగ్ధురాలైపోయిందామె. అంత సాఫ్ట్గా వచ్చింది మరి
ఒక భార్యగా భర్త ఏదడిగితే అది ఇవ్వాలి కదా.
అంటూ ఆమె చెవి దగ్గర పెదవులు నిలిపి మత్తుగా అడిగాడు కృష్ణ.
కా కానీ మీ మీరు అడిగేదానికి ముహూర్తం ఉందని మీ అమ్మగారు చెప్పారు.
అంటూ కంగారు కంగారుగా ఒక్కో పదం మింగేసినట్టు చెప్పి అతనికి దూరం జరిగింది.
ఓ, నేనేమడుగుతానో నీకు ముందే తెలుసా?
అంటూ వత్తి పలికి అడిగాడు కృష్ణ.
తెలియదు.
అంటూ తల బొమ్మలా ఊపింది మౌనిక.
అయితే నువ్వనుకున్నదే అడుగుతాను.
అంటూ దగ్గరకు లాక్కొని ఆమె భుజంపై గడ్డం నిలిపాడతడు.
వదలండి, ఎవరైనా వస్తారు.
అంటూ టెన్షన్గా అతడి నుండి విడువడాలని చూసింది మౌనిక. కాని అతని ఉడుంపట్టు ముందు ఆమె బలం సరితూగలేదు. ఉష్ అంటూ ఆమె పెదవిపై చూపుడు వేలుంచి
నేను వదలాలనుకున్నప్పుడే వదులుతాను
అంటూ బదులిచ్చాడు. ఒక్క క్షణం ఊపిరాగిపోయిన భావన కలిగిందామెకి అతను అంత దగ్గరగా ఉండేసరికి. ఆ ఫీలింగేంటో తెలియక నిమ్మకుండిపోయింది మౌనిక. ఆమెకి ఏం చెయ్యాలో అస్సలు తోచలేదు. టెన్షన్గా చూస్తూ ఉంది. మరోపక్క అదే సమయానికి అంటూ గది బయట నుండి దబదబా తలుపు బాదేసింది రాజేశ్వరీదేవి.
కృష్ణ
రాజేశ్వరీదేవి గొంతు వినగానే మౌనికకి గుండెకాయ గొంతులోకి వచ్చినట్టు అనిపించింది.
అమ్మ పిలుస్తుంది, ఇదంతా తెలిసిందో చస్తావు నా చేతిలో.
అంటూ బెదిరించి ఫాస్ట్గా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు కృష్ణ. ఒక్క క్షణం నివ్వరబోయింది మౌనిక. మరుక్షణమే భర్త కూడా తల్లి మాట తప్ప మరో మాట వినడని రియలైజ్ అయి తలుపు తీసింది.
నువ్వెందుకు కృష్ణ గదిలో ఉన్నావే నంగనాచి?
అంటూ లాగిపెట్టి మౌనిక చెంపమీద ఒక్కటిచ్చేసింది రాజేశ్వరీదేవి. వెంటనే మౌనిక కళ్ల నుండి జలజల కన్నీళ్లు రాలిపోయాయి. కోమలమైన ఆమె చెంపపై రాజేశ్వరీదేవి చేతివేళ్లు అచ్చులా వచ్చేశాయి. చెవి చెంప ఏకమై నొప్పిని కలిగిస్తున్నాయి. మొండిగా ఏడుపాపుకొని తలదించుకుని ఉండిపోయింది మౌనిక.
నిన్నేనే అడిగేది, కృష్ణ గదిలో ఏం చేస్తున్నావు?
అంటూ గాండ్రించినట్టే మరోసారి అడిగింది రాజేశ్వరీదేవి.
ప పాయసం ఇవ్వడానికి వచ్చాను.
అంటూ దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పింది మౌనిక.
తలుపెందుకు గడియపెట్టావు? నా కొడుక్కి ఏ మందు పెడదామని రెడీ అయ్యావే చుప్పనాతి బుద్ధిదాన. అమ్మో అమ్మో, నా కొడుకుని చంపేద్దామనుకుంది. వచ్చిన రోజే ఎంత పన్నాగం పన్నిందిది.
అంటూ గుండెలు బాదుకుంది రాజేశ్వరీదేవి.
నేను ఎలాంటి పన్నాగాలు పన్నలేదండి.
అంటూ విస్తుపోయింది మౌనిక.
అత్తగారు వేసే నిందలు భరించలేకపోయిందామె. కళ్లనిండా నీళ్లు నిండిపోయాయి. పెళ్లి కూతురిగా అడుగుపెట్టి గంట కూడా కాలేదు. అప్పుడే అత్తగారి రాపిడి మొదలైంది మౌనికకి. ఇంకా ఒంటిమీద పెళ్లిచీర విప్పను కూడా లేదు
ముందు బయటకు నడు.
అంటూ తలుపు వైపు చేయి చూపించింది రాజేశ్వరీదేవి. అన్నీ బాగుంటే ఆ గదికి మొదటి హక్కుదారి తానే అయ్యుండేది. కాని మృగాల్లాంటి మనుషుల మధ్య పడిందని అడుగుపెట్టాకే అర్థమైంది. గదిలో నుండి వెళ్తూ వాష్రూం వైపు చూసింది మౌనిక. కృష్ణ వచ్చి తనకి అండగా నిలబడతాడేమో అని చిన్న ఆశ ఆమెలో. కాని ఆమె ఆశలు అడియాశలే అయ్యాయి. కృష్ణ రాలేదు. బాధగా ఆ గదిలో నుండి వెళ్ళిపోయింది మౌనిక. కాని ఆమె మనసులోని వేదన ఎక్కువై తన కోసమిచ్చిన గదిలోకి వెళ్లి ఏడ్చేసింది. ఎంతసేపు ఏడ్చిందో తెలియదు కాని ఆమె గుండెల్లో బరువు తగ్గింది. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్లి ముఖంపై చల్లని నీళ్లు కొట్టుకుని అద్దంలో చూసుకుంది. ఒక్క పూటలో మొహం ఎంత చిక్కిపోయింది. కళ్ళు ఏడ్చినందువల్ల ఎర్రగా అయిపోయాయి. చాలా చిరాకుగా అనిపించి స్నానం చేసి తేలికంటి చీర కట్టింది.
చిన్నమ్మగారు మిమ్మల్ని పెద్దమ్మగారు పిలిచారు.
అంటూ వచ్చింది పార్వతి.
వస్తాను, కానీ నాకు సహాయం చేయగలవా పార్వతి?
అంటూ రిక్వెస్టింగ్గా అడిగింది మౌనిక.
అడగండి చిన్నమ్మగారు, చిటికెలో చేసేస్తాను.
అంటూ సౌండ్ వచ్చేలా చిటికె వేసి మరీ చెప్పింది పార్వతి. మీ చిన్నబాబుగారి గురించి కొద్దిగా చెబుతావా అంటూ సిగ్గు నటిస్తూ అడిగింది మౌనిక.
ఓ సోస్, కొద్దిగా ఏంటి, మొత్తం చెబుతాను. చిన్నబాబుగారికి రాజేశ్వరి అమ్మంటే ప్రాణం. ఆవిడ ఏదైనా చెబితే వినడమే బాబు పని. అది తప్పైనా ఒప్పైనా వింటారు. చిన్నబాబుకు కూడా పెద్దయ్యంటే పెద్దగా ఇష్టముండదు. మిగతా అన్ని విషయాల్లో మంచివారే.
అంటూ గలగలా చెప్పింది పార్వతి. పార్వతి చెప్పిన మాటలన్నీ ఆలోచించే సమయం కూడా లేకపోయింది మౌనికకి. మరోసారి పార్వతి నుండి పిలుపు వచ్చేసరికి పరుగున గదిలో నుండి బయటకు వచ్చింది మౌనిక. అత్తగారి చూపుకి భయపడి
క్షమించండి, నాకు చీర కట్టుకోవడం రాదు, అందుకే ఆలస్యమైంది.
అంటూ అందంగా అబద్ధమాడేసింది మౌనిక.
హూం, ఇక నుండి ఇంటి పని వంట పని నువ్వే చేయాలి.
అంటూ ఆర్డర్ వేసింది రాజేశ్వరీదేవి. సరే అన్నట్టు తల ఊపింది మౌనిక.
అమ్మా, నాకు వర్క్ ఉంది, బయటకు వెళ్తున్నాను.
అంటూ వడివడిగా కిందకు వచ్చాడు కృష్ణ. ఏం జరగనట్టే తను ఎవరో తెలియనట్టే వెళ్తున్న భర్తను చూసి ఈసారి నిర్ఘాంతపోలేదు మౌనిక. చిన్న విరక్తి నవ్వు వచ్చింది ఆమె పెదవుల్లో.
కృష్ణా
అంటూ వెళ్తున్న కొడుకుని ప్రేమగా పిలిచింది రాజేశ్వరీదేవి. ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగి చూశాడతడు.
సాయంత్రం శాంతి ముహూర్తముంది, త్వరగా ఇంటికి వచ్చే నాన్నా.
అంటూ కృష్ణ తల నిమిరింది రాజేశ్వరీదేవి.
సరే అమ్మా.
అంటూ ఏ భావం లేకుండా వెళ్ళిపోయాడు మున్నా
వీడు మామూలోడు కాదు.
అని మనసులో అనుకుంది మౌనిక.
ఏయ్, ఇలా రావే.
అంటూ మౌనిక వంక సీరియస్గా చూసింది రాజేశ్వరీదేవి. భయం భయంగానే అత్తగారి ముందు నిలబడింది మౌనిక.
ఇక నుండి నువ్వు కృష్ణకి భార్యగా కనిపిస్తావు, కాని మీ ఇద్దరికీ ఎలాంటి శారీరక సంబంధం ఉండకూడదు.
అంటూ హుకుం జారీ చేసింది రాజేశ్వరీదేవి. ఎందుకన్నట్టు అయోమయంగా చూసింది మౌనిక.
అదంతా నీకనవసరం. నువ్వు కృష్ణకి దూరంగా ఉండు.
అంటూ స్ట్రేట్గా చెప్పేసిందావిడ.
మరి మీ అబ్బాయితో శాంతి ముహూర్తం ఉందని త్వరగా రమ్మని ఎందుకు చెప్పారు?
అంటూ విస్తుపోయింది మౌనిక.
నా కొడుకు దృష్టిలో నేను చెడ్డదన్నవ్వకూడదు కాబట్టి.
అంటూ పైశాచికంగా ఒక నవ్వు నవ్వింది రాజేశ్వరీదేవి. దాదాపు అక్కడున్న మనుషుల ప్రవర్తనలు అర్థమైపోయాయి మౌనికకి. కాని తల్లిదండ్రుల పరువు గురించి ఆలోచించి నోరు మెదపలేకపోయింది. సరే అని తల ఊపేసి గదిలోకి వెళ్ళిపోయింది. చీకటి పడగానే కృష్ణ గదంతా మల్లెపూలతో అలంకరించబడింది. యువరాజులా రెడీ అయిన కృష్ణ మౌనిక కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు.
చిన్నమ్మ, కాస్తో కూస్తో చదువుకున్నారు కాబట్టి మీకు ఇలాంటివి తెలిసే ఉంటాయి. ఇంతకంటే చెప్పడానికి నాకు కూడా పెళ్లి కాలేదు.
అంటూ సిగ్గుపడింది పార్వతి.
నువ్వెందుకిప్పుడు సిగ్గుపడుతున్నావు?
అంటూ చిన్నగా నవ్వింది మౌనిక.
ఏమో అమ్మా, ఈ తెల్లచీర, పాల గ్లాస్ అన్నీ చూడగానే సిగ్గేస్తుంది.
అంటూ కళ్ళకి చేతులడ్డం పెట్టుకుంది పార్వతి. మౌనిక గుండెల్లో కూడా ఇవన్నీ చూసి గుబులు రేగింది. పార్వతి మౌనికను తీసుకెళ్లి కృష్ణ గది బయట వదిలివచ్చేసింది. వెళ్లేదారిలోనే ప్రతాప్ గదిలోకి వెళ్లి అతని కాళ్లని మొక్కి వెళ్ళింది మౌనిక. తలుపు తెరిచే ఉండటంతో టెన్షన్గా నిలబడి ఉన్న మౌనిక కనిపించింది కృష్ణకి. ఆమెని చూడగానే క్షణం కూడా ఆలోచించకుండా అటూ ఇటూ చూసి ఆమెని లోపలికి లాగి గడియపెట్టేశాడు కృష్ణ. మౌనిక బిడియం బెదురుతో చూసింది కృష్ణవంక. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు కృష్ణ. ఊపిరి భారంగా తీసుకుందామె.
చెప్పాను కదా మిస్సెస్ మౌనిక, నాకు కావాల్సిందే తీసుకుని వదులుతాను.
అంటూ సూటిగా చెప్పాడు కృష్ణ. రాజేశ్వరీదేవి మాటలకి కృష్ణ మాటలకి పొంతనే లేకపోవడంతో మౌనిక గుండె జారిపోయింది.
నా నాకు కొద్దిగా టైం కావాలి.
అంటూ తడబడుతూ అడిగింది మౌనిక.
ఎంత టైం కావాలి?
అంటూ మొహం చిట్లించాడు కృష్ణ.
అంత కోపం ఎందుకండి? ఇదంతా కొత్త కదా.
అంటూ నేలచూపులు చూసింది మౌనిక.
నాకిదంతా పాతంటావు.
అంటూ ఉరిమి చూశాడు కృష్ణ.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి. ఒక అమ్మాయిగా నా భయం గురించి చెబుతున్నాను అంటూ
కళ్ళు టపటపా కొట్టింది మౌనిక. ఆమె అమాయకత్వమైన ముఖానికి ఎవరైనా పడిపోవాల్సిందే.
భయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని అధిగమిస్తేనే అందమైన అనుభూతి కలుగుతుంది.
అంటూ ఆమెను చూశాడు. అతని గొంతులో లాలిత్యానికి ఎవరైనా కరిగిపోవాల్సిందే. అంత సుతిమెత్తని గొంతుతో చెప్పాడు కృష్ణ.
మీ అమ్మగారు
అంటూ ఏదో చెప్పాలని చూసింది మౌనిక. గొంతు పెగలక మధ్యలోనే ఆగిపోయింది.
అమ్మా, నువ్వు ఏం పడ్డా నాకు సంబంధం లేదు. నీకు నాకు ఈ గది వరకే సంబంధం ఉంటుంది.
ఆమె నుండి వ్యతిరేకత లేకపోవడంతో ఆమెలో పూర్తిగా కలిసిపోయాడు కృష్ణ. భర్త కోగిలిలో భద్రంగా నిద్రపోతున్న మౌనికకి ఢబేల్మని వినిపిస్తుంది తలుపు చప్పుడు. అదిరిన గుండె టకటకా కొట్టుకోవడంతో అంటూ గుండెను నిమురుకుంటూ అడిగింది.
ఎవరు?
చిన్నమ్మగారు, నేనండి పార్వతిని.
అంటూ కంగారుగా చెప్పింది పార్వతి. ఆమె అరుపుకి మౌనికకి తేడాగా అనిపించి వెంటనే మంచం దిగి తనని తాను చూసుకుంది. ఒంటిపై నిలవనన్న చీరను పిన్నులతో కట్టిపడేసి తలుపు తీసింది.
చిన్నమ్మగారు, ఇందాకటి నుండి పెద్దమ్మగారు మీకోసమే అడుగుతున్నారు.
అంటూ భయంగా చెప్పింది పార్వతి.
స్నానం చేసి వచ్చేస్తాను పార్వతి.
అంటూ ఇబ్బందిగా చెప్పింది మౌనిక.
పెద్దమ్మగారు ఉన్నపళంగా రమ్మన్నారు చిన్నమ్మ, త్వరగా రండి.
అంటూ పిలిచింది పార్వతి. పార్వతి కిందకు వెళ్ళనేలేదు. అంతలోనే రాజేశ్వరీదేవి కృష్ణ గది దగ్గరికి వచ్చేసింది. ఆవిడని చూసి మరింత బెదిరిపోయింది మౌనిక. తన అవతారాన్ని చూసి ఖచ్చితంగా కొడుతుందనుకుంది. కాని రాజేశ్వరి కొట్టలేదు.
నీతో మాట్లాడాలి, రా.
అంటూ మౌనికకు ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది. పరుగు పరుగున కిందున్న తన రూంకి పరిగెత్తింది మౌనిక.
మేడం మాట్లాడాలి అన్నారు.
అంటూ రాజేశ్వరీదేవిని వినయంగా అడిగింది మౌనిక. మరుక్షణమే మౌనిక రెండు చెంపలు వాయించేసింది రాజేశ్వరీదేవి. రెండు చెంపలు అరచేతుల్లో దాచుకుని కన్నీళ్లతో చూసింది మౌనిక.
ఆ చూపేంటే?
అంటూ మౌనికపై అరిచింది రాజేశ్వరీదేవి. రాజేశ్వరీదేవి అరుపుకి ఉలిక్కిపడింది మౌనిక.
ఎన్ ఎందుకు కొడుతున్నారు మేడం?
అంటూ మెల్లిగా అడిగింది మౌనిక.
నీకేం చెప్పాను నేను?
అంటూ కంగుమని వినిపించింది రాజేశ్వరీదేవి గొంతు. తలదించుకుని నిలబడిపోయింది మౌనిక.
నా కొడుకుకి దూరంగా ఉండమని చెప్పాను కదా.
అంటూ గొంతు పట్టుకుంది రాజేశ్వరీదేవి. దానికి సమాధానం చెప్పలేకపోయింది మౌనిక. మీ కొడుకు మూలంగా జరిగిందని చెప్పాలి కాని అతను గదిలో జరిగేది చెప్పకూడదని వార్నింగ్ ఇచ్చాడు. ఇద్దరి మధ్య ఇరకాటంలో పడింది మౌనిక. గొంతు నొప్పి పుట్టి దగ్గుతుందామా
కాసేపుంటే చచ్చెలా ఉన్నావే.
అంటూ వదిలేసింది రాజేశ్వరీదేవి. చాలాసేపు దగ్గుతూనే ఉంది మౌనిక.
ఇక నుండి నా మాట దాటి ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో ఇది ఉదాహరణ మాత్రమే. ముందు ముందు మరింత బాగా చూపిస్తాను.
అంటూ మౌనిక జుట్టు గట్టిగా పట్టుకుంది రాజేశ్వరీదేవి. అమ్మా అంటూ నొప్పికి విలవిల్లాడింది మౌనిక.
హూ, అరవకు.
అంటూ కళ్ళెర్రజేసింది రాజేశ్వరీదేవి. వెంటనే తన చేత్తో నోటిని నొక్కేసుకుంది మౌనిక. నొప్పికి మాత్రం కళ్ల నుండి నీళ్లు కారిపోసాగాయి.
ఇవన్నీ కృష్ణకి పూసగుచ్చినట్టు చెప్పావో మోచిప్పలు విరగొడతాను.
అంటూ పెదవులు బిగబట్టింది రాజేశ్వరీదేవి. చెప్పనన్నట్టు తల అడ్డంగా ఊపి వదలమని రెండు చేతులు జోడించి ప్రాధేయపడింది మౌనిక.
ఇదే చివరి వార్నింగ్.
అంటూ వేలు చూపించి మౌనిక జుట్టు వదిలింది రాజేశ్వరీదేవి. ఇదంతా చూస్తున్న పార్వతి భయంతో బిగుసుకుపోయింది. మౌనికని చూసి పాపమనిపించిందామెకి. రాజేశ్వరీదేవి చేష్టలు చూడలేక వంటగదిలోకి పారిపోయింది పార్వతి. అంతలోని రాజీ రాజీ అంటూ వచ్చారు రాజేశ్వరీదేవి స్నేహితులు.
వెళ్ళవే, నా స్నేహితులొచ్చారు, వాళ్ళకి నువ్వే ప్రతీది సర్వ్ చేయాలి.
అంటూ ఆర్డర్ వేసింది రాజేశ్వరీదేవి. అలాగే అని తల ఊపి వంటగదిలోకి వెళ్ళింది.
రాజీ, మీ కోడలు భలే అందంగా ఉంది. ఎంతమంది జమీందారుల ఇల్లు తనిఖీ చేశావేంటి?
అంటూ వెళ్తున్న మౌనికను చూసి సరదాగా అడిగారు రాజేశ్వరీదేవి స్నేహితులు.
అదొక మిడిల్ క్లాస్ గుంట.
అంటూ హేళనగా సమాధానమిచ్చింది రాజేశ్వరీదేవి. ఏంటి అంటూ నలుగురు స్నేహితులు ఒకేసారి ఉలిక్కిపడ్డారు.
వాళ్లకి తెలుసు రాజేశ్వరీదేవి రేంజ్ ఎలా ఉంటుందో. మిడిల్ క్లాస్ నుండి కోడల్ని తెచ్చుకోవడమంటే ఆశ్చర్యంగానే అనిపించింది వాళ్లకి.
ఆగండాగండి, మీ ఊహలకి అక్కడితో అడ్డుకట్ట వేయండి. ఈ రాజేశ్వరీదేవి రేంజ్ ఎందులో అయినా అందలమే ఎక్కుతుంది కానీ రాజీపడదు. ఇప్పుడు కూడా ఆలస్యమైనా నా రేంజ్ కోడల్ని తీసుకొస్తాను
అంటూ పొగరుగా చెప్పింది. అదేంటి అంటూ వింతగా చూశారు ఆమె స్నేహితులు.
ఇది పేరుకే మొదటి కోడలు, అయినా చెత్తబుట్టలాగా ఓ మూలన పడుంటుంది అంతే
అంటూ నిర్లక్ష్యంగా చెప్పింది రాజేశ్వరీదేవి.
కృష్ణ ఒప్పుకుంటాడా
అంటూ ఓ స్నేహితురాలు తన అనుమానాన్ని వెళ్ళబుచ్చింది.
మీ కోడలు ఒప్పుకుంటుందా ఏంటి రాజీ?
మరో స్నేహితురాలు అడిగింది.
అవునే రాజీ, మీ కోడలు పుట్టింటి వారు ఒప్పుకుంటారా?
అంటూ మరో స్నేహితురాలు అడిగింది.
నా కొడుకు నా మాట కాదనడు. ఆ ఒక్కటి చాలు నేననుకున్నది జరగటానికి
అంటూ గర్వంగా నవ్వింది రాజేశ్వరీదేవి.
భార్యలు వచ్చాక కొడుకుల నిర్ణయాలు మారిపోతాయి రాజీ
అంటూ అనుభవమున్న స్నేహితురాలు సాలోచనగా చెప్పింది.
నా కొడుకు మారడు
అంటూ మహల్ రీసౌండ్ వచ్చేలా అరిచింది రాజేశ్వరీదేవి. తన గురించే మాటలు జరుగుతున్నా ఏం పట్టించుకోకుండా తన పని తాను చేస్తుంది మౌనిక. వచ్చిన రాజేశ్వరీదేవి స్నేహితులకి టీ, కాఫీ, టిఫిన్స్ అందించింది. వాళ్లు తనని గుచ్చిగుచ్చి చూశారు. ఇబ్బందిగా చీర సర్దుకొని
ఏమైనా కావాలా మేడం?
అంటూ ఒక్కొక్కరిని అడిగింది మౌనిక.
నీ చేతి వంట బాగుంది మోనిక
అంటూ మెచ్చుకున్నారు రాజేశ్వరీదేవి స్నేహితులు. బదులుగా చిన్న నవ్వు నవ్వింది మౌనిక. హూ అంటూ అంతలోనే రాజేశ్వరీదేవి కళ్ళెర్రజేసింది. పరుగున వంటగదిలోకి దూరింది మౌనిక.
రాజీ, ఇంత అందమైన కోడలుండగా ఇంకో కోడలెందుకే? ఈ కోడలిని నీకు తగ్గట్టుగా మార్చుకో
అంటూ పద్ధతిగల స్నేహితురాలు ఉచిత సలహా ఇచ్చింది. దీనికి వారసుడు పుట్టడు అంటూ చులకనగా మౌనిక వైపు చూసింది రాజేశ్వరీదేవి. ఆమె మాటలు విన్న మౌనిక ఆశ్చర్యపోతూ
నాకెందుకు పిల్లలు పుట్టరు
అనుకుంది. కాని అడిగే ధైర్యం చేయలేదు.
వారసుడెందుకు పుట్టడు
అంటూ అయోమయంగా చూశారు నలుగురు.
కృష్ణ జాతకం ప్రకారం రెండు పెళ్లిళ్ళు చేసుకోవాలి. రెండో భార్యకే వారసుడు పుడతాడు
అంటూ మౌనికను చూస్తూ చెప్పింది రాజేశ్వరీదేవి. ఇందుకేనా నన్ను ఈ మహల్కి తీసుకొచ్చి పడేశారు అని మనసులోనే బాధపడసాగింది మౌనిక.
ఇవన్నీ మూఢనమ్మకాలు రాజేశ్వరి, వీటిని నువ్వు నమ్ముతున్నావా
అంటూ నోరు తెరిచారు రాజేశ్వరీదేవి స్నేహితులు.
మా తరతరాల స్వామీజీ చెప్పారు, నమ్మకుండా ఎలా ఉంటాం
అంటూ మొహాన్ని గంటుగా పెట్టింది రాజేశ్వరీదేవి.
ఏమో, అందమైన కోడల్ని వదులుకోవటం ఇష్టం లేక చెప్పాం
అంటూ భుజాలు ఎగరేసి వెళ్లిపోయారు స్నేహితులు.
అందరూ నాకు సలహాలిచ్చేవారే
అని అసహనంగా అనుకుని పెళ్లిళ్ల పేరయ్యను పిలిచింది రాజేశ్వరీదేవి.
చెప్పండమ్మా రాజేశ్వరమ్మ, మీకు ఏ విధంగా సహాయపడగలను?
అంటూ వినయంగా అడిగాడు పేరయ్య.
ఇక నుండి మహల్ మహారాణి కోసం వెతుకులాట మొదలుపెట్టు.
అంటూ ఆర్డర్ వేసింది రాజేశ్వరీదేవి.
అలాగే అమ్మా, ఎలాంటి అమ్మాయి కావాలో నాకు వివరంగా చెప్పండి.
అంటూ పుస్తకం పెన్ తీసుకున్నాడు పేరయ్య రాసిపెట్టుకోవడానికి.
అమ్మాయి ఐదడుగుల ఎనిమిది అంగుళాలు ఉండాలి. తెల్లగా, మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా ఉండాలి. భర్త కంటే అత్తగారంటే ప్రాణం పెట్టాలి. నిద్ర లేచిన దగ్గర నుండి అత్తగారి జపమే చేయాలి.
అంటూ తన ధోరణిలో చెప్పుకుంటూ పోయింది రాజేశ్వరీదేవి.
ఇంకా నయం, తాళి ఈవిడే కడతాననలేదు.
అని మనసులోనే చమత్కారంగా అనుకున్నాడు పేరయ్య.
సరే అమ్మా, అన్నీ రాసి పెట్టుకున్నాను. దొరకగానే నేనే వస్తాను మీ దగ్గర.
దగ్గరకు అంటూ నమస్కారం చేసి సెలవు తీసుకున్నాడు పేరయ్య. పేరయ్య వెళ్ళగానే తన జ్యూస్ గ్లాస్ పట్టుకుని హుందాగా నడుచుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది రాజేశ్వరీదేవి. హాల్లో జరిగే అందరి మాటలు ప్రతాప్ చెవినపడ్డాయి. కాళ్ళు చేతులుంటే బాగుండని మొదటిసారి అనిపించింది అతనికి. చిన్నగా నోరు మెదపాలని చూశాడు ప్రతాప్. గొంతు విపరీతమైన నొప్పి పుట్టి బాధగా కళ్ళు మూసుకున్నాడు. టైం చూసుకున్న మౌనిక ప్రతాప్ కోసం టిఫిన్ తీసుకుని అదే సమయానికి వెళ్ళింది.
మావయ్య, ఆకలి వేస్తుందా? క్షమించండి, మేడం వాళ్ళ స్నేహితులు వచ్చేసరికి కాస్త ఆలస్యమైంది.
అంటూ వేడివేడి ఇడ్లీ ఊదుతూ తినిపిస్తుంది మౌనిక. ఆమె ఆప్యాయతకి ప్రతాప్ కళ్ల నుండి ఆనంద బాష్పాలొచ్చేశాయి. ఇంతకుముందు టిఫిన్ లేటైన రోజులు ఎన్నో, కాని ఒక్కరి నుండి కూడా ఎలాంటి అభ్యర్థన రాలేదు. పర్వాలేదన్నట్టు కళ్లతోనే చెప్పాడు ప్రతాప్.
అయ్యో, కళ్ళల్లో నీళ్లు.
అంటూ కంగారు పడింది మౌనిక. అతని కోసం ఒకరు ఆరాటపడటం చూసి ప్రతాప్లో లేచి తిరగాలన్న కోరిక ఎక్కువైంది. కూర్చోబెట్టమని కళ్లతో సైగ చేశాడు. వెంటనే ఇడ్లీ ప్లేట్ పక్కన పెట్టి ప్రతాప్ని కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేసింది మౌనిక. తన వల్ల కాలేదు. అంతలోనే కృష్ణ చేతులు తోడయ్యాయి. చాలా ఆలస్యంగా నిద్రలేచిన కృష్ణ రెడీ అయ్యి కిందకు వచ్చాడు. ప్రతాప్ గదిలో మాటలు వినిపించి అనుమానంగా తొంగిచూశాడు. మౌనిక ప్రతాప్కి తినిపిస్తూ మాట్లాడటం కనిపించి చూస్తూ ఉన్నాడు. కృష్ణకి కూడా ఆ సీన్ కొత్తగా అనిపించింది. ప్రతాప్ కనుసైగలు అర్థం చేసుకునే మౌనిక తీరు కృష్ణకి నచ్చింది. కాని బయటపడడు. ఆమె ప్రతాప్ను లేపడం చూసి తను సహాయం చేశాడు. చాలా రోజుల తర్వాత కొడుకు స్పర్శ తగిలేసరికి ఎమోషనల్ అయ్యాడు ప్రతాప్. తండ్రి కళ్లల్లో నీళ్లు చూడగానే జాలిగా ఆ కన్నీళ్లు తుడవబోయాడు కృష్ణ. అంతలోని అంటూ ప్రేమంతా గొంతులో నింపుకొని పిలిచింది రాజేశ్వరీదేవి.
కృష్ణ!
మరి కృష్ణ తండ్రి కోసం అక్కడే ఉన్నాడా, తల్లి పిలుపుకి వెళ్ళిపోయాడా? మరో భాగంలో చూద్దాం.